నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, ఇప్పుడు మనం కొన్నిసార్లు మీకు ఈ గ్రహాలు ఈ విధంగా అనుకూలిస్తున్నాయని పన్నెండు రాశి వారికి సంబంధించి నెల నెల కొంతమంది రాశి ఫలాల గురించి తెలుసుకుంటూ ఉంటారు. అయితే ఒక్కొక్క రాశి వారికి సంబంధించి ఈ నెలలో మీకు ఏదైనా ఉద్యోగం రాబోతుందని, ఇల్లు కడుతున్నారని ఆ విధంగా చెప్తూ ఉంటారు. ఆ రాశి వారు అందరికీ వర్తిస్తుందా అండి ఆ విధంగా?
ఇలాగా నేను మీ అందరికి మళ్ళా చెప్పాలి, జ్యోతిష్యం అనేటువంటిది వ్యక్తిగతమైనది. అయితే ఈ పన్నెండు రాసుల్లో ఇప్పుడు మనకి ఎనిమిది వందల కోట్ల మంది ఈ భూమండలం మీద ఉన్నారు అనుకుందాం.
ఉన్నారు.
పన్నెండు రాసుల్లోనూ వీళ్ళు పుట్టాలి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో దాదాపుగా డెబ్బై రెండు కోట్ల మంది పుడతారు అనుకుందాం. ఈ డెబ్బై రెండు కోట్ల మంది ఇప్పుడు మేషరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ రోజున మేషరాశి వాళ్ళు ఓ ప్రమాదానికి గురవుతారని చెప్పారు అనుకుందాం. అందులో అందరూ అవుతారా?
అవ్వలేరు.
అవరు. అలాగే ఈ ఈ మే ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఈ రోజున బంగారం కొంటారని చెప్తారు అనుకుందాం. ఆ డెబ్బై రెండు కోట్ల మంది కొంటారా?
కొనలేరు.
కొనలేరు. కాబట్టి జ్యోతిష్యం అనేది పూర్తిగా వ్యక్తిగతం. కాకపోతే ఏంటంటే మనిషిని ఇదిగో ఈ రాశి నాది, జాతకం చాలా మందికి తెలియదు. పేరు ప్రకారం ఈ అక్షరం నాది, పలానా పేరు పెట్టారు కాబట్టి పలానా రాశి అనుకుంటారు పాపం. ఆ రాశి ప్రకారం ఏమన్నా మంచి ఉందా అంటే మానసికంగా మోటివేట్ అయ్యేదానికి, ఈ నెలలో ఎలా ఉంది, ఈ వారంలో ఎలా ఉంది అని కొంతమంది పాపం మానసికంగా మోటివేట్ అవ్వటం కోసం దాన్ని చూసుకుంటారు.
అవును.
ఒకవేళ అందులో బాగాలేదనుకో, అబ్బా ఈ వారం బాగాలేదంట అని చెప్పేసి డిసప్పాయింట్ అవుతారు.
సో ఏదో ఒక విషయం వాళ్ళకి అదే ఆ విధంగా తగులుతూ ఉంటుంది, ఇంకా వాళ్ళు నమ్మేస్తారు.
ఏదో అది ఒక యూనివర్సల్ దీనిలాగా చెప్పేస్తే అది చెడైనా మంచైనా జరుగుతున్నప్పుడు చూస్తాడు.
ఇంకా అవును.
జరిగింది అనుకో, నిజంగా జరిగింది అనుకుంటాడు. కానీ అందరికీ జరగదు, వాళ్ళ వాళ్ళ మానసిక స్థితిని బట్టి ఉంటుంది. అందుకే చెప్తున్నాను, జ్యోతిష్యంలో ఎప్పుడూ కూడా రాశి ఫలాలు, వార ఫలాలు అనేటువంటివి ఏంటంటే మీ మానసిక స్థితి. నీ జ్యోతిష్యం అనేది వ్యక్తిగతం. నీ వ్యక్తిగతంలో కూడా నీ జన్మ కుండలి ఉంటుంది. నీ జన్మ కుండలిలో నువ్వు ఎన్ని గంటలకు పుట్టావు, సూర్యోదయం నుంచి సూర్యుడు నువ్వు పుట్టినప్పటి నుంచి ఆ తర్వాత ముందు రాశిలో ఉన్నాడా వెనక రాశి, లగ్నాన్ని తీసుకుని అంటే ఎన్ని సూర్యోదయం నుంచి ఎన్ని గంటలకు పుట్టావు, అప్పుడు ఈ లగ్నం ఎక్కడుంది, ఈ రోజున ప్లానెటరీ సిస్టమ్ పొజిషన్ ఎలా ఉంది, దీని ప్రకారం నీ యొక్క వ్యక్తిగత లక్షణాలను చెప్పచ్చు. చెప్పిన తర్వాత నీ జీవితంలో దీని గ్రహచారాన్ని మళ్ళీ గోచారం అంటే ప్రజెంట్ ఏముంది, ఒక ఇరవై ఏళ్ల క్రితం పుట్టినప్పుడు గ్రహస్థితి వేరుగా ఉంటుంది, ఈ రోజున గ్రహస్థితి వేరుగా ఉంటుంది. ఈ గ్రహస్థితి ఎందుకంటే అన్నీ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి కాబట్టి గ్రహాల గమనాలు మారిపోతూ ఉంటాయి. మారుతున్నప్పుడు ఏ ఏ రాశిలో ఉన్నాయో మనం కింద నుంచి చూసినప్పుడు అది ఇన్ని డిగ్రీల్లో తిరుగుతుందని మనకు తెలిసినప్పుడు ఒక ఫలితాన్ని లెక్కగట్టి చెప్తాం. అది వ్యక్తిగతం. అలాగే ఒకే రోజున ఒకే హాస్పిటల్లో జన్మించారనుకుందాం, అందరికీ ఒకే నక్షత్రం ఉంటుంది ఆ రోజు ఇరవై నాలుగు గంటల వరకు. అందరికీ ఆ నక్షత్రం ఉన్నంత మాత్రం చేత, ఒకే హాస్పిటల్లో పుట్టినంత మాత్రం చేత వాళ్ళకి అన్నీ ఒకటిగా జరగవు. అలాగే ఒకే హాస్పిటల్లో రెండు థియేటర్లలో, అంటే ఆపరేషన్ థియేటర్లో ఇద్దరు ఒకే సమయానికి పుట్టినప్పటికీ కూడా వాళ్ళిద్దరి జాతకాలు ఒకలాగుండవు.
ఉంది.
దానికి కారణం ఏమిటంటే వాళ్ళ యొక్క రేపు పెరిగేటువంటి వ్యక్తిగత పరిసరాలు, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క స్థితిగతులను బట్టి వీళ్ళ యొక్క స్థితిగతుల్ని నిర్ణయించబడతాయి.
ఓకే.
కానీ అది చెప్పేటువంటి గురువు యొక్క విఘ్నతను బట్టి, అతని యొక్క జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మ గర్భంలో ఇద్దరు కమల పిల్లలు పుడతారు. ఒక రెండు నిమిషాల తేడాతో ఇద్దరు కమల పిల్లలు పుడతారు. ఇద్దరు కమల పిల్లలు ఒకేలా ఉండరు. ఒకడు లావుగా ఉంటాడు, ఒకడు సన్నగా ఉంటాడు.
కొంచెం తేడా ఉంటుంది,
ఎందుకంటే అమ్మ గర్భంలోనే ఒకడు ఎక్కువ ఫుడ్ తీసుకుంటాడు, ఒకడు తక్కువ ఫుడ్ తీసుకుంటాడు.
తక్కువ
తక్కువ ఫుడ్ తీసుకున్నాడు బలహీనంగా ఉంటాడు, ఎక్కువ ఫుడ్ తీసుకున్నాడు బలంగా ఉంటాడు.
బలం
మరి రేపటి జీవితంలో కూడా ఎక్కువ ఫుడ్ తీసుకున్నాడు డల్గా ఉండొచ్చు, తక్కువ ఫుడ్గా తీసుకున్నవాడు బయటకు వచ్చాక చాలా యాక్టివ్గా ఉండొచ్చు.
యాక్టివ్.
ఏమా? సో ఇదేమిటంటే అది చెప్పేటువంటి గురువు విఘ్నతను బట్టి ఉంటుంది. గురువుకి ఈ కాలంలో ఉన్నటువంటి సైన్స్ కూడా తెలిసి ఉండాలి. జ్యోతిష్యం అనేది ఆ కాలంలో అది సైన్సే, ఖగోళ విజ్ఞానం అంటాం దాన్ని. ఈ రోజు నా ఖగోళ విజ్ఞానాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే మన జ్యోతిష్యంలో నుంచి, అంటే వేదాల్లో ఉన్నటువంటి వేదాంగాలైనటువంటి జ్యోతిష్యంలో నుంచే ఆ మ్యాథమెటిక్స్, క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ కూడా తీసుకున్నారు. కానీ జ్యోతిష్యంలో ఎక్కడా కూడా ఈ దేవుడికి ఈ పూజ చేస్తే నీకు ఈ ఫలితం వస్తుందని ఎక్కడా లేదు.
ఓకే.
ఇది అందరూ చెప్పరు, చెప్తే మనిషి వినడు. కాబట్టి నీకేది కావాలో వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే నీకేది కావాలో అదే చెప్తున్నారు. ఎందుకంటే నువ్వు నువ్వు దేనికోసం వచ్చావు? నాకు ఒక రెమెడీ కావాలని వస్తావు. రెమెడీ లేదని చెప్తే నా దగ్గరికి రావు, నాకు డబ్బులు రావు. సో నేను నీ రెమెడీ చెప్పాలి అంటే, నాయన ఇది నీవు కొన్ని రోజులు కాలం సమాధానం చెప్తే నీ ప్రయత్నం నువ్వు చేయన్నావు అనుకో, నాకు డబ్బులు ఇవ్వరు.
అవును,
కానీ నువ్వు పలానా గుడికి వెళ్ళు, లేదా హోమం చెయ్యి, లేదా పలానా గుడిలో నువ్వు పూజ చెయ్యి, లేదా మీరు చేసుకోలేకపోతే మేము చేస్తాం, మాకు ఇంత డబ్బులు ఇవ్వండి అంటే నమ్మకంతో ఇచ్చేసిపోతారు.
వెళ్ళిపోతూ ఉంటారు,
కానీ అది తప్పు. కాబట్టి కర్మ అనేది ఎవరిది వాళ్ళే చేయాలి. మీకు జ్వరం వచ్చిందనుకోండి, మీ తరఫున నేను మందు వేసుకుంటానంటే కుదరదు, మీరే మందు వేసుకోవాలి.
కుదరదు.
ఆఖరికి తల్లి వేసుకున్నా కూడా బిడ్డకు కుదరదు. పాలు ఇచ్చే తల్లి అయితే బిడ్డకి జలుబు చేసినా కూడా తల్లి మందు వేసుకుంటే కుదరదు. తల్లి తినే ఆహారం వలన బిడ్డలకి అనారోగ్యాలు వస్తాయని ఒకప్పుడు తల్లిని ఏది పడితే తినిచ్చేవాళ్ళు కాదు బాలింతరాల్ని. కానీ ఈ రోజుల్లో మందులు పిల్లలకి వేసేసి వాళ్ళకి ఏం కావాలో తింటున్నారు, ఎందుకంటే పాలు ఇవ్వట్లేదు.
అర్థమైందమ్మా?
ఓకే అండి.
కాబట్టి ఒక చిన్న పసిబిడ్డగా ఉన్నప్పుడు తల్లి ఏది తింటే ఆ పాలు తాగితే బిడ్డకి అనారోగ్యం తగ్గటము, అనారోగ్యం రావటము జరిగేది. కానీ ఇప్పుడు ఉన్న కాలంలో బిడ్డకి మందు వేయాల్సిందే, తల్లి వేసుకుంటే కుదరదు, ఎందుకంటే పాలు ఇవ్వట్లేదు కదా. కాబట్టి అలాగే జ్యోతిషంలో కూడా ఎప్పుడూ కూడా వ్యక్తిగతమైన జ్యోతిష్యానికి నువ్వు వ్యక్తిగతంగానే చేసుకోవాలి. అలాగే కొన్ని కర్మ ఫలితాలు చెప్తాం. కర్మ ఫలితాలు అంటే నువ్వు చేసినటువంటి కర్మ వలన ఒక ఫలితం వస్తుంది. ఫలితం అంటే రిజల్ట్. ఇప్పుడు నువ్వు పని చేస్తున్నావు, ఇక్కడ ఒక యాంకర్గా పనిచేస్తున్నావు, దాని ఫలితంగా వాళ్ళు ఒక జీతం ఇస్తున్నారు.
ఇస్తారు.
ఈ జీతం ఇచ్చినప్పుడు ఇది న్యాయబద్ధమైన జీతం అయితే మీరు ఇంట్లో తిన్నా కూడా మీ పిల్లలకి అది ఆరోగ్యం.
అవునండి.
అలా కాకుండా ఇక్కడ మోసం చేసి మీరు డబ్బులు తీసుకెళ్తే అది మీ బిడ్డలు తింటే దాని వలన మీ బిడ్డలు కూడా మోసపూరితంగా తయారవుతారు. ఇది కర్మ సిద్ధాంతం. మన సనాతన భారతంలో మొదటి నుంచి ఇలాగే చెప్పారు, అది నిజం. ఎందుకంటే ఒక తప్పు చేసి శిక్ష పడుతుంది, తప్పు చేయకపోతే నీకు శిక్ష పడదు. ఒక్కొక్కసారి తప్పు చేయకపోయినా తప్పు నీ పక్కన ఉండటం వల్ల భ్రమించి మనల్ని కూడా శిక్ష వేస్తారు తీసుకెళ్ళి. తర్వాత అది అది బయటికి రావడానికి చాలా టైం పడుతుంది వీళ్ళకి తప్పు లేదు అని తెలుసుకోవడానికి. కాబట్టి ఎప్పుడూ కూడా వారానికి వార ఫలాలు ఎలా ఉన్నాయి, రోజు ఫలాలు ఎలా ఉన్నాయి, నెలవారి ఫలితాలు ఎలా ఉన్నాయి, సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయి అన్నది పక్కన పెడితే, వ్యక్తిగతంగా నువ్వు పుట్టినప్పుడు నీ జాతకం ఉంటే నీ జాతకం ప్రకారం నీ యొక్క జరిగే స్థితిగతులను బట్టి చెప్పేవాళ్లే కరెక్ట్గా లేరంటున్నాను.
నెల
మరి రోజువారీ ఫలితాలు కరెక్ట్గా ఎలా వస్తాయి? నువ్వు పుట్టినప్పుడు యొక్క గ్రహస్థితిని బట్టి ఈరోజు గోచారాన్ని బట్టి కరెక్ట్గా చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, అంటే దాని మీద రీసెర్చ్ చేసేవాళ్ళు. కానీ అలా కాకుండా రోజువారీ ఫలితాలను చూసుకోవడం వల్ల పెద్ద ప్రయోజనం ఏమీ ఉండదు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం.